ఐడెంటిఫై చేసుకొని ఏంటి ఏంది పాప ఇట్లా ఆరోగ్యం కూడా కొంచెం క్షీణిస్తుంది. మా హెచ్ఓడి ఎవరైతే సైకియాట్రిస్ట్ హెచ్ఓడి మేడం గారు ఉంటే ఆ మేడం గారు కూర్చోబెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా మాట్లాడి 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 ఏం చెప్పాలి. చివరిలో ఏదో ఒక సన్నివేశం దగ్గర అదేంటి ఒకసారి తింటే అది కావాలనిపించి అతను ఏ చెప్తే చేయటానికి సిద్ధపడిపోయింది. అట్లా సిద్ధపడిపోయి రూమ్కి వెళ్ళేసి తెలియకుండానే ఇట్లా మీయటం అట్లా చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఈ పాపకు తెలియదు కదా, చిన్న పాప, 9 ఇయర్స్ అంటే 13, 12 ఇయర్స్ అట్లా ఉంటాయి, ఏం తెలియదు. ఇంకా ఆ పాప చనిపోవాలని నిర్ణయించుకుంది. ఒకనొక టైంకి వచ్చి కాస్త అంత వివరంగా మాట్లాడబట్టి ఆ పాప చెప్పింది. ఇంకా ఫర్దర్గా ఆ పాప విషయాలు, ఆ పాపకు సంబంధించి ఎక్కడ బయట పెట్టినా కానీ ఆ పాప భవిష్యత్తు పోయిద్దని చెప్పి ఈరోజు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళు అడాప్ట్ తీసుకున్న ఈ రత్నాల చెరువు ఏరియాలో ఎన్ఎస్ఎస్ విభాగానికి సంబంధించి పలు కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క డ్రగ్స్ గురించి అవేర్ చేస్తూ ఒక మార్చ్ని రత్నాల చెరువు నుంచి నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ దాకా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈగల్ సెల్ గుంటూరు సెల్ కూడా పార్టిసిపేట్ చేసి, అట్లానే నవజీవన ఎన్జిఓస్ సార్ రమేష్ సార్ కూడా పార్టిసిపేట్ చేసి పిల్లలకు కానీ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా డ్రగ్స్ గురించి అవేర్ చేస్తూ ఈ డ్రగ్స్ గురించి పూర్తిగా అవగాహన కలిగి దీని ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి కేసులు కానీ ఆ డ్రగ్స్ అబ్యూస్కి కానీ అవ్వకుండా మంచిగా కార్యక్రమాలు చేస్తారని, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డ్రగ్స్ గురించి అవేర్గా ఉండి అనారోగ్య సమస్యలు పాలవకుండా అట్లానే కేసులు పాలవకుండా కుటుంబాలను నిర్మించుకొని తద్వారా మెరుగైన సమాజానికి తోడ్పడతారని చెప్పేసి తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క డ్రగ్స్ గురించి సమాచారం రత్నాల చెరువు కానీ మంగళగిరి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ తెలుసుంటే 1972కి సింగిల్ విండో నెంబరు. మీ యొక్క వివరాలు కానీ ఏవి కూడా బయటకు తెలియపడవు. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఆ యొక్క డ్రగ్స్ అనేవి ఎక్కడ అబ్యూజ్ జరుగుతున్నాయో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మేము వెళ్ళి ఎన్ఫోర్స్ చేస్తాం. దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారు ముఖ్యమంత్రి గారు, అట్లానే మన మంగళగిరి నియోజకవర్గం మినిస్టర్ గారు శ్రీ నారా లోకేష్ సారు, అట్లానే మా ఈగల్ విభాగాధిపతి శ్రీ ఆకే రవికృష్ణ ఐపీఎస్ సారు, మా ఈగల్ టీం కూడా చాలా చాలా కార్యక్రమాలు తీసుకొస్తున్నాం. అందులో భాగంగా ఆపరేషన్ ట్రైన్స్ అని ఈ గాంజా సంబంధించిన చైన్ బ్రేక్ చేయాలని చెప్పేసి ఒడిస్సా నుంచి ఇక్కడ దాకా కూడా ఎటువంటి ట్రాన్స్పోర్ట్ రాకుండా, ట్రైన్లో ట్రాన్స్పోర్ట్ చేయకుండా ఆ యొక్క చైన్ని బ్రేక్ చేయాలని ర్యాండమ్గా ప్రతి జిల్లాలో కూడా ఒక టీంలు ఏర్పాటు చేసి చెక్ చేస్తున్నాము. అట్లానే ఆపరేషన్ గరుడాని ప్రీవియస్ కూడా ఈ drug medicine abuse, prescription abuse ఎక్కడ జరగకుండా కూడా ఒకసారి ర్యాండమ్గా స్టేట్ వైడ్ మొత్తం ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే విద్యా సంస్థల్లో చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా పిల్లలు ఈ డ్రగ్స్ బారికి వెళ్లకుండా ఉండటం కోసం వాళ్ళు ముందుగా అలవర్చుకునే సిగరెట్లు కానీ, టొబాకో ప్రొడక్ట్స్ కానీ, ఆల్కహాల్ కానీ ఎక్కడా కూడా ఉండకుండా ఆ కిరాణా షాపుల్లో 100 మీటర్ల దూరంలో ఉన్న విద్యా సంస్థలకి కిరాణా షాపుల్లో ఏదన్నా టొబాకో ప్రొడక్ట్స్ ఉన్నా కానీ వాటి మీద కేసులు ఎన్ఫోర్స్ చేయడం కోసం ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ అని కానీ ఇలా వివిధ కార్యక్రమాలను తీసుకొచ్చి సమాజాన్ని మెరుగుగా చూడాలని, ఏ విధమైనా కానీ ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి దూరంగా సమాజాన్ని పెట్టాలని చాలా పాటుపడుతున్నాం. ఈ అవకాశాన్ని మాకు మా ఈగల్ సెల్కి కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ఇక్కడ ఎన్జిఓస్కి కానీ, అట్లానే ఫార్మసీ వాళ్ళు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లానే మీడియా మిత్రులు కూడా తెలియపరుస్తుంది ఏంటంటే ఈ యొక్క డ్రగ్స్ సమాచారం ఎక్కడున్నా కానీ మీ ద్వారా కూడా ఈ 1972ని సమాజంలోకి తీసుకెళ్ళి సింగిల్ విండో నెంబర్ ప్రతి ఒక్కరికి తెలియపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నిర్మలా ఫార్మసీ కాలేజీ ఎన్ఎస్ఎస్ టీం వారు ఏర్పాటు చేసిన రత్నాల చెరువులో ఏర్పాటు చేసిన ఈ క్యాంపులో డ్రగ్ వద్దు బ్రో అన్నది మనం మెయిన్ క్యాంపెయిన్గా ఈరోజు అన్నది తీసుకుంటా ఉన్నాము. ప్లస్ అదేవిధంగా ఈ డ్రగ్స్ అనేది భూతం అనేది మన జీవితాన్ని ఏ రకంగా నాశనం చేస్తుంది, ఎంత ఇదిగా మనకు నాశనం చేస్తుంది అన్నది ఈరోజు ప్రోగ్రామ్ అన్నది మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా ఈ పిల్లలకు అవగాహన కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ డ్రగ్స్కి సంబంధించిన ఏంటి అనుకుంటే ఇప్పుడు మనం ముఖ్యంగా ఆ డ్రగ్స్ తీసుకున్న వ్యక్తి అనేది మనకి నాశనం అవుతాడు, అదేవిధంగా కుటుంబం నాశనం అవుతుంది, ప్లస్ అదేవిధంగా దేశం నాశనం అవుతుంది. ఈ మూడు కాంపోనెంట్లు అన్నది ఈరోజు ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది. ప్లస్ అదేవిధంగా ర్యాలీ కూడా మనం పిల్లలతో అన్నది చూసుకొని మిగతా జనాలకు కూడా అవగాహన వచ్చేటట్టు అన్నది ఈ డ్రగ్స్ వద్దు బ్రో అన్నది కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎన్ఎస్ఎస్ టీం సహకారంతో అన్నది నవజీవన్ బాలభవన్ ద్వారా చేయడం జరుగుతుంది. దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.
నిర్మలా ఫార్మసీ కళాశాల జాతీయ సేవా పథకం 7 రోజుల ప్రత్యేక శిబిరం ఇక్కడ రత్నాల చెరువు అడాప్టెడ్ విలేజ్గా ఎన్నుకున్నాము. ఈ విలేజ్లో ఈ రోజు మూడవ రోజు. మొదటి రోజు మన వృద్ధులకు ఒక రోజు అని చెప్పని, రెండో రోజు గ్రామ స్వచ్ఛత పరిశుభ్రత అనేటువంటిది. ఇది ఈరోజు డ్రగ్ వద్దు బ్రో అంటే say no to drugs yes to life అనేటువంటి థీమ్తో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగిలినటువంటి రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒకరోజు చిల్డ్రన్స్ కోసం ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ విధంగా ఇక్కడ మన ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ర్యాలీ ప్రారంభం చేయడం జరుగుతుంది. ర్యాలీ అనంతరం ఒక విద్యార్థులు కూడా ఒక స్కిట్కి మంచిగా ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ఆ స్కిట్ ద్వారా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి, కమ్యూనిటీకి కూడా ఒక మెసేజ్ ఇస్తారు. చెడు అలవాట్లకు ఈ ఏజ్లో, చదువుతున్నటువంటి ఏజ్లో చెడు అలవాట్లకు దూరంగా ఉంటే వాళ్ళు వాళ్ళ గమ్యాలకు, వాళ్ళ నిజమైన గమ్యాలకు వాళ్ళ చేరుకోవడం జరుగుతుంది. లైఫ్లో కూడా మంచిగా సెటిల్ అవ్వడానికి దారితీస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి మా కళాశాల యాజమాన్యం Secretary and correspondent reverend sister G Nirmala Jyothi గారికి, అదేవిధంగా మా కళాశాల ప్రిన్సిపాల్ గారు డాక్టర్ బి పాముల రెడ్డి గారి సహకారం ఎంతగానో ఉంది. వారి ప్రోత్సాహంతోనే మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి గెస్టులుగా విచ్చేసినటువంటి సునీల్ గారికి, అదేవిధంగా మా శేఖర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ స్కూల్ విద్యార్థులు కూడా ఇక్కడ మాకు ఎంతగానో స్కూల్ యాజమాన్యం, రత్నాల చెరువు స్కూల్లో యాజమాన్యం కూడా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము విద్యార్థులను ఇన్వాల్వ్ చేసినందుకు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.